అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ ఎన్నికల ప్రక్రియలో ఈ యొక్క ప్రచారాన్ని 11వ తారీఖున సాయంకాలం ఆపేయాల్సి అనేది ఎలక్షన్ కమిషన్ తన యొక్క రూల్స్ ప్రకారం ఆపేయాల్సి ఉండగా, అలాంటిది జగన్మోహన్ మరి రెడ్డి గారు ఇప్పటికి కూడా మరి ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా పోలింగ్ జరుగుతున్న సమయంలో కూడా వారి వాయిస్ ద్వారా ప్రజలకి వినిపించడం అనేది ఈ యొక్క ఎన్నికల కోడ్ విరుద్ధంగా మనం భావించాల్సిన అవసరం ఉంది. ఓటర్లకి ఈ యొక్క వాయిస్ను వినిపించడం అనేది ఇది ప్రజాస్వామ్య విలువలను కాలరాసినట్టుగా భావించాల్సిన అవసరం ఉన్నది. వెంటనే ఎలక్షన్ కమిషన్ వారి మీద చర్య తీసుకోవాల్సిందిగా మీ ద్వారా వారిని కోరటం జరుగుతూ ఉంది. ఎప్పుడు కూడా ఇన్ని ఎన్నికలు చూసాం, ఈ విధంగా ఏ ముఖ్యమంత్రి ఎవరూ కూడా ఈ యొక్క కోడ్ను ఉల్లంఘించడం జరపలేదు. అదేవిధంగా పుంగనూరులో కానీ మాచర్లో కూడా అక్కడ శాంతి భద్రతలు పోలీసు కూడా వైఫల్యం చెందింది. వైఎస్ఆర్సీపీ యొక్క ఆగడాలు అక్కడ ఏ విధంగా ఉన్నాయని కూడా మనం చూస్తూనే ఉన్నాం. సరే, డెస్పరేట్గా ఉన్నారా ప్రజలు? ఏ విధంగా వాలంటరీగా వచ్చి ఓటు వేయదలుచుకున్నప్పుడు ఏదో విధంగా అక్కడ ఒక అశాంతిని లేదా ఓటర్స్ని భయభ్రాంతులు చేయాలని వైఎస్ఆర్సీపీ నాయకులు చేయటం దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వెంటనే ఎలక్షన్ కమిషన్ కూడా మేము లేఖ పంపించడం జరిగింది. వారు చర్య తీసుకోవాల్సిన అవసరం ఉందని డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాళ్ళ కార్యకర్తలే కాదు, స్వయానా ముఖ్యమంత్రి ఐవీఆర్ఎస్ ద్వారా ప్రజలకి ఓట్లు ఒక పక్క ఎన్నికల ప్రక్రియ జరుగుతుండగా ఆ వాయిస్ వినిపించడం అనేది ఇది చాలా దుర్మార్గం. ఇది ప్రజాస్వామ్యంలో విలువలను కాపాడకుండా ఈ విధంగా చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎలక్షన్ కమిషన్ కూడా వెంటనే చర్య తీసుకోవాల్సిందిగా కోరటం జరుగుతూ ఉంది. Thank you.